అందరికీ hi. Chicken curry, chicken fry, chicken kebab, chicken roast, chicken sixty five, chicken chilli, chicken biryani, tandoori chicken, బొంగు చికెన్ ఇలా వింటుంటే అబ్బా ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది కదా. కానీ ప్రస్తుతం ఇప్పుడున్న పరిస్థితుల్లో bird flu వ్యాప్తి అధికంగా ఉండి కోళ్ళు, చికెను, ఎగ్గు అసలు తినాలా వద్దా అనే సమస్య అందరినీ కలవరపెడుతుంది. ఇప్పుడు మనం bird flu గురించి కొన్ని వివరాలు తెలుసుకుందాం. అసలు bird flu ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, ఏ ఏ పక్షులకు వస్తుంది, అసలు మనుషులకు bird flu వస్తుందా లేదా, మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా bird flu అనేది ఒక వైరస్ వల్ల సోకే వ్యాధి. ఎక్కువగా పక్షులకు, ముఖ్యంగా కోళ్లకు బాగా సోకుతుంది. దీనికి కారణం వాతావరణంలో చల్లదనం మరియు గుంపులు గుంపులుగా పౌల్ట్రీ ఫాముల్లో కోళ్ళు పెరగటం. బర్డ్ ఫ్లూకు కారణమైన virus H five N one avian influenza virus. Bird flu virus ప్రపంచవ్యాప్తంగా అడవి, జలచర పక్షులలో సహజంగా వ్యాప్తిస్తుంది. ఈ వైరస్ సాధారణంగా మానవులకు సోకవు, కేవలం మన అశ్రద్ధ వల్ల మాత్రమే మనుషులకు సోకుతుంది. bird flu virus సోకిన పక్షుల లాలాజలం, శ్లేష్మం, మలం ద్వారా వైరస్ గాలిలోకి విసర్జించబడుతుంది. అందుకే కోళ్ళ ఫామ్లలో త్వరగా ఒక కోడి నుండి ఇంకొక కోడికి bird flu సోకుతుంది. అందరి మనసులో చిన్న అనుమానం, అసలు నాటుకోళ్లకు bird flu సోకుతుందా లేదా అనే విషయం. నాటుకోళ్లకు bird flu సోకే ప్రమాదం చాలా తక్కువ. ఎందుకంటే అవి గుంపులు గుంపులుగా పెరగవు. అంతేకాకుండా అవి పరిసరాలలో ఇళ్ల చుట్టూ తిరుగుతూ ఎండవేడికి అలవాటు పడి ఉండటం వలన వైరస్ వ్యాప్తి చాలా తక్కువగా ఉంటుంది. ఇప్పుడు అసలు bird flu మనుషులకు ఎలా వస్తుంది అన్న విషయం గురించి తెలుసుకుందాం. సరిగ్గా ఉడకని ఆహారం, ముఖ్యంగా చికెన్, ఎగ్ లాంటివి తిన్నప్పుడు మాత్రమే bird flu మనుషులకు సోకే ప్రమాదం ఉంది. ఒకవేళ మానవులలో వైరస్ సోకినట్లయితే ఈ క్రింది లక్షణాలు కనబడుతుంటాయి. జ్వరం, దగ్గు, తలనొప్పి, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది మరియు కొన్ని సందర్భాలలో న్యూమోనియాకు దారితీస్తుంది. అసలు చికెన్, ఎగ్ తినాలా వద్దా అనే విషయం పట్ల ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, చికెన్ కానీ గుడ్డు కానీ తినవలసి వచ్చినప్పుడు దాన్ని బాగా ఉడికించి తినినచో వైరస్ పూర్తిగా నశించి మనకు ఎలాంటి హాని కలగదు.
ఎగ్ విషయానికి వస్తే ముఖ్యంగా అధిక ఉష్ణోగ్రతలో అంటే చాలాసేపు ఉడకబెట్టిన ఎడల దానిలోని వైరస్ పూర్తిగా నశించిపోతుంది. కావున దానివల్ల ఎలాంటి హాని కలగదు. అలే అదేవిధంగా చికెన్ విషయానికి వస్తే దానిని చిన్న చిన్న ముక్కలుగా కోసి ఎక్కువసేపు అంటే డీప్ ఫ్రై చేసిన లేదా బాగా ఉడకబెట్టిన తర్వాత తిన్న ఎడల దాని నుండి వైరస్ వ్యాప్తి మనకు కలగదు. చివరిగా ఒక్క మాట, చికెన్ ఎగ్ హ్యాపీగా తినండి, కానీ బాగా ఉడికించి తినండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.